ముప్పై సంవత్సరాల క్రితము నేను కూడా ఇట్లా మేకలు కాసేది.
ఎండ కొడతా ఉంటుంది జర కొంచెం.
చిన్నప్పుడు నేను బాగా చదువుకోలేదు. ఇట్లా దొడ్డ తోలి మేకలు కాసేది. ఎండాకాలం వస్తే పొద్దుగాల ఏడు ఆరు ఏడు గంటల వరకు ఇసుకపోయేది.
అయినా
ఇసుకపోయి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తీసుకొచ్చి మళ్ళీ ఇంటికాడ తోలి బాయిలకి ఈతకు పోయేది. చిన్నగా ఉన్నప్పుడు నేను కూడా మేకలు కాసిన, ఓ పదిహేను కాసిన.
అటనా?
మొత్తం మా ఫ్యామిలీ అంతా కూడా ఇద్దరు బిడ్డల పెళ్లి చేసిండు, నా పెళ్లి చేసిండు మా అయ్య. మేకలే.
ఏ ఊరు మీది?
గన్పూరు స్టేషన్ గన్పూర్.
ఈ స్టేషన్ కనుపు.
నాకు మేకలంటే పానం.
నేను కూడా ఆయబట్టి చాలా రోజులు అవుతుంది. గొర్రెలు ఉండే నాకు.
ఆహా.
గొర్రెలకు తల్లి అయితే ఇక అప్పుడు నుంచి ఇక అవి పోయినాయి. ఇక అంటేనే రెండు మూడు ఉంటే ఆ రెండు మూడు రెండు మూడు రెండు మూడు అట్లా నుంచి ఇక పెంపైంది మళ్ళీ. ఇంకా అయ్యనా
ఎండాకాలం వస్తే పొద్దుగాలనే ఇసుకపోయేది.
పొద్దుగాలనే ఇడవాలి.
ఇడిసిగా తీసుకపోయి మళ్ళీ దొడ్ల తోలి ఇక బాయిలాలు ఈతకు వచ్చేది ఇక.
నేను కూడా ఈ టైం పోతా, అడిగి పోతా కానీ ఇక ఇక మామిడి వస్తానే కళ్ళు అనగానే అటు పోయింది.
ఆహా.
ఇలా దుర్గమ్మ పండుగ ఈ దుబ్బతండాల చెట్టుకు ఒక నలుగురు ఉన్నారు వెనక మర.
ఆహా. అర్రే.
ఇక నాకు నాకని నేను మొదలు చెప్పినా వీడు చెప్పిందే న్యాయమైంది. ఇంకా లేకపోతే ఇక మనకు దొరకకనే
అదే అది చూడు, మేకలంటే పానం, మంచిగా చూసుకునేది. మంచిగా కడుపు నిండా తింటే మన కడుపు నిండినట్టే ఉండేది. సరే అడవి కొట్టుకపోయి ఇంటికి తోలుకొచ్చినప్పుడు బిర్రగా తిని వస్తే ఆహా పానం అంతా ఇక నిమ్మలం అయ్యేది. కడుపు
లేకపోతే నేను కూడా మంచిగా
దాని కడుపు చాలా నిండపోతే ఇట్లా ఇంకా.
మన బాధ ఉండేది. చూడొచ్చు, సూపర్. ఇది చిన్నగా ఉన్నప్పుడు నా పరిస్థితి. ఇట్లాంటి మేకలతోటి మంచిగా బయటికి పోతాను, ఇక అడవికి పోతాను. ఇక మంచిగా మేసి నిమ్మలంగా వస్తాయి. ఏ ఏమనకరా వాటిని బెదిరి
పోయి ఆడ వాళ్ళు
కొట్టుకొని పోతాడు అడవికి. అట్లా అట్లా మేపుకొని వస్తాడు.
పైన.
సరే, ఓకే.
మేము కూడా బయలుదేరుతాం.
రైట్.